హలో గాయ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు ఇంతసేపు మనం చూసింది వచ్చి Shadab hotel అనమాట. ఈ Shadab hotel అనేది హైదరాబాద్లో charminar కి దగ్గరలో, అంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది అనమాట. ఈ Shadab hotel తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే సెలబ్రిటీస్ సైతం వచ్చి తినగలిగిన అంత పెద్ద famous hotel అనమాట ఇది. ఇందులో వచ్చి ఎంట్రన్స్ చూడండి ఎంత సూపర్గా ఉన్నదో, సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చి 35 ఇయర్స్గా ఇలానే మెయింటైన్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. ఈ హోటల్ ఇంత ఫేమస్ అవడానికి మెయిన్ రీజన్ వచ్చి వీళ్ళు ఇచ్చే టేస్ట్ అండ్ వీళ్ళు ఇచ్చే క్వాలిటీ అనమాట. ఈ హోటల్ చూడండి, మనం ఇంకా ఫస్ట్ ఫ్లోర్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తా ఉన్నాం. ఇది చూడండి ఎంత హుందాగా అనిపిస్తుందో, కాకపోతే ఇక్కడ వచ్చి సింపుల్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం మీకైతే కనబడుతుంది కదా, ఇప్పుడు మేము కూర్చున్న సీట్లు వచ్చేసి రిజర్వ్డ్ సీట్స్. ఇది ఆల్రెడీ రిజర్వ్డ్ అయిపోయిన సీట్లు, కాకపోతే వాళ్ళు రావడం కొంచెం లేట్ అవడంతో మనం తొందరగా రావడంతో మనకు కొంచెం అడ్జస్ట్మెంట్లు అయితే చేశారనమాట. మా వాడు ఆర్డర్స్ కూడా ఇచ్చేసినాడు. ఇంకా మన ఆర్డర్స్లో ఫస్ట్ స్టార్టర్స్ అయితే ఎంచుకున్నాం అనమాట. స్టార్టర్స్ అయితే వచ్చేసినాయి. స్టార్టర్స్ వచ్చి మనకి ఎప్పుడు స్టార్ట్ చేసేది మనం స్టార్టర్తోనే స్టార్ట్ చేస్తాము. మనకి ఫస్ట్ తినేక ముందు కొంచెం టేస్ట్గా తినేసి ఆ తర్వాత అయితే బిర్యానీకి వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా స్టార్టర్స్ అయితే తినడం అయితే స్టార్ట్ చేసినాము. స్టార్టర్స్ అయితే మంచి క్వాలిటీతో ఉన్నాయి అండ్ అలాగే మంచి టేస్ట్గా ఉన్నాయి. ఈ మంచి టేస్ట్ రావడానికి వాళ్ళు యూజ్ చేసే మసాలాలు అంత మంచి మసాలాలు అయితే యూజ్ చేస్తారనమాట. వాళ్ళ మసాలాలు స్పెషల్గా ఉంటాయి, వాళ్ళు అంత స్పెషల్గా యూజ్ చేస్తారు కాబట్టి ఇది అంత పేరు మోసింది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మీకు ఒక అబ్బాయిని చూపిస్తా చూడండి. ఈ అబ్బాయి ఓపెన్ చేసే విధానం తీరు చూడండి, సూపర్గా అయితే కూల్ డ్రింక్ బాటిల్ అయితే ఓపెన్ చేస్తాడనమాట. సో అది నాకు కొంచెం నచ్చి దాన్ని ఒక చిన్న క్లిప్ లాగా అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా పోతే ఫైనల్గా మనకు కావాల్సింది బిర్యానీ. బిర్యానీ అంటే ఇంకా మనం ఆగం కాబట్టి సో బిర్యానీ వచ్చి రాగానే మనం తినడం అయితే స్టార్ట్ చేసినాం అనమాట. సో ఇక్కడ మనం సర్వ్ చేసుకోవాలంటే వాళ్ళే సర్వ్ చేస్తారు, మనకు అంత ఇబ్బంది అయితే పెట్టరు. వాళ్ళే సార్ మేమే సర్వ్ చేస్తామని అయితే వాళ్ళే అయితే సర్వీస్ అయితే చేస్తారనమాట. ఇంకా వచ్చి రాగానే సర్వీస్ చేసి చేయంగానే సగం ప్లేట్లో పడంగానే మా వాళ్ళు చూడండి తుక్కు లేపుతున్నారు. ఎందుకురా అంటే మనం వెయిట్ చేస్తున్నది బిర్యానీ కోసం కాబట్టి ఇంకా బిర్యానీ రాగానే స్టార్ట్ చేసినాం తినడం అనమాట. ఇక్కడ వచ్చేసి మంచిగా ఫుడ్ అయితే సూపర్గా అయితే అనిపించింది. ఇంక వెనకాల ఇక్కడ మీకు చూసినట్లయితే విజువల్గా ఆమె కూడా నేను కూడా వీడియోలో కనబడుస్తూ ఉన్నాను అంటా ఉంది అనుకుంటున్నారు. లేదు లేదు, ఆమె కూడా వెయిటర్ని అయితే పిలుస్తుంది అనమాట.
ఇంకా పోతే ఫైనల్గా మీకు కొన్ని విషయాలు అయితే చెప్పేస్తాను. ఇక్కడ వచ్చి ఫుల్ బిజీగా ఉంటుంది, ఎందుకంటే బయట నుండి చాలామంది వస్తారు కాబట్టి నాకు తెలిసి ఈ హోటల్నే ఎంచుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. సో ఫుల్ బిజీగా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు కొన్ని విజువల్స్ అయితే చూపిస్తాను చూడండి. మేమైతే తినేసి కంప్లీట్ చేసుకొని లేసి వస్తూ ఉంటాము. ఆ టైంలో చూడండి, ఇంకా ఇక్కడ నిల్చుకొని ఉండే ప్రతి ఒక్కరు వెయిటింగ్ లిస్ట్లో ఉండే వాళ్ళే అనమాట. సో చాలా మంది వరకు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. మీకు కనుక మన ఛానల్లో వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.